జయశంకర్ జిల్లా భూపాలపల్లి నియోజకవర్గం గోరికొత్తపల్లి మండలంలోని చిన్నకోడెపాక గ్రామంలో పెద్ద చెరువు మరమ్మతు పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఇరిగేషన్ అధికారులకు, గుత్తేదారుకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సూచించారు. ఈ రోజు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ నేతలతో కలిసి చిన్నకోడెపాక పెద్ద చెరువు మరమ్మతు పనులను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గతంలో కురిసిన భారీ వర్షాలకు చెరువు కట్ట రెండు చోట్ల గండ్లు పడిన విషయం తెలిసిందేనన్నారు. సీఎం, ఇరిగేషన్ మంత్రితో పెద్ద చెరువుకు మరమ్మతు పనుల కొరకు 3 కోట్ల 63 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందన్నారు. ఈ పనులు గత కొన్ని రోజుల క్రితమే ప్రారంభమయ్యాయని, వాటిని త్వరగా పూర్తి చేసి వచ్చే ఖరీఫ్ సీజన్ నాటికి రైతాంగానికి నీటిని అందించాలని కోరారు. రైతులు ధైర్యంగా ఉండాలని, కాంగ్రెస్ రైతుల ప్రభుత్వమని, వచ్చే ఆగస్టు 15 కల్లా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు గ్రామ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కోడపాక చెరువు 1500 1800 ఎకరం దీని ఆయకట్టు కలిగి ఉన్నది. దీనికి రాబోయే రోజుల్లో DBM 38 నుంచి రామప్ప రిజర్వాయర్ నుంచి లింకు కలిపి మరి వాటరు ఎప్పటికీ ఉండే విధంగా రాబోయేటువంటి రోజుల్లో ఇంజనీర్ వాళ్ళకు తగు ఆదేశాలు ఇచ్చి మరి ఎస్టిమేట్లు వేయించి మీ యొక్క చెరువులో కూడా రిజర్వాయర్ నీరు ఎప్పటికీ ఉండే విధంగా చర్యలు కూడా చేపడతాం. రైతులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఎన్నికల ముందు చెప్పిన మాటలన్నీ కూడా అమలు చేస్తాం. రైతులకు ఈరోజు గత ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. 27,000 కోట్ల మితి కట్టినాం. ఆ 4-6 పథకాల్లో 5 అమలు చేశాం. ఇంకా కూడా 35,000 కోట్లు ఇప్పుడు అవసరం ఉన్నాయి, రుణమాఫీ చేయాలి. ఆ 35,000 కోట్లు మరి రుణమాఫీ కూడా చేసి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాం, రైతులకు అండగా ఉంటాం.